ఇది Cellular Jail. దీనిని కాలాపాని అని కూడా అంటారు, అంటే బ్లాక్ వాటర్స్. భారతదేశ స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న భారతీయులను బంధించి ఈ జైలులో ఉంచి బ్రిటిష్ వారు చిత్రహింసలకు గురి చేసేవారు. కొంతమందిని చంపేసేవారు కూడా. ఇది అండమాన్ నికోబార్ ఐలాండ్లో ఉంది. ఈ అండమాన్ ద్వీపాలు మెయిన్ల్యాండ్కి కొంచెం దూరంగా బే ఆఫ్ బెంగాల్ అంటే బంగాళాఖాతంలో ఉన్నాయి. ఈ Cellular Jail గురించిన వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ బిల్డింగ్ ప్లాను చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ బిల్డింగు పైనుంచి మనం చూస్తే ఏడు రెక్కలు ఉన్నట్లుగా నిర్మించారు. కానీ కాలక్రమేణా క్షీణించి ప్రస్తుతం మూడు రెక్కలు మాత్రమే మిగిలి ఉన్నాయి. బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని పరిపాలిస్తున్న కాలంలో ఈ జైలుని అండమాన్ నికోబార్ దీవుల్లో నిర్మించారు. పద్దెనిమిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో మొదలుపెట్టి పంతొమ్మిది వందల ఆరు సంవత్సరానికి ఈ జైలు నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఈ విశాలమైన అతి పెద్ద జైలు నిర్మించడానికి పది సంవత్సరాలు పట్టిందన్నమాట.
बट अभी आप जहाँ पे खड़े हैं, आप लोग इस बिल्डिंग में खड़े हैं। जेल की डिफरेंट पोर्शन है, सभी का बना हुआ है। This is first floor office room, ये ग्राउंड फ्लोर स्टोर रूम की तरह यूज किया जाता है। तो ये गैलरी सभी म्यूजियम देखने के बाद जैसे आप जेल में एंटर करोगे, जेल का फर्स्ट पॉइंट पहला पॉइंट हैंगिंग स्पेस फांसी का, उसके बाद होगा कंडेम सेल, वीर सावरकर जी का सेल, जेल एंड बरक।
రెండు రెక్కలు రెండవ ప్రపంచ యుద్ధంలో జపాను సైన్యం ధ్వంసం చేసింది. మరో రెండు రెక్కలు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత పంతొమ్మిది వందల యాభైలో కూల్చివేశారు. అందుకని ప్రస్తుతం మూడు రెక్కలు మాత్రమే మిగిలి ఉన్నాయి. అంటే మూడు సుదీర్ఘమైన అతి పొడవైన బ్లాక్లు మిగిలి ఉన్నాయన్నమాట. స్వాతంత్ర సమరంలో అమరులైన వారిని స్మరించుకుంటూ మనం ఇప్పుడు ఈ సెల్యులార్ జైలును సందర్శిద్దాం.
ఇక్కడ చూశారా, బంధించి తెచ్చిన స్వాతంత్ర సమర యోధుల్ని దీనికి కట్టి చిత్రహింసలు చేసి చంపేసేవారు. వందే మాతరం, వందే మాతరం. ఈ విధంగా బంధించి చిత్రహింసలకు గురి చేసిన వాళ్ళల్లో భారతదేశం నుంచి దాదాపు అన్ని రాష్ట్రాల నుంచి ఉన్నారు. కానీ అత్యధికంగా బెంగాల్ రాష్ట్రం నుంచి ఉన్నారన్నమాట. భారతదేశానికి స్వాతంత్రం రాక పూర్వమే పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరంలో Subhash Chandra Bose జపాన్ ఆర్మీ సహాయంతో అండమాన్ నికోబార్ దీవులను స్వాధీనం చేసుకున్నారు. అంటే బ్రిటిష్ వారిని ఓడించి మరీ స్వాధీనం చేసుకున్నారన్నమాట. అండమాన్ నికోబార్ ఐలాండ్స్లోని హ్యావ్లాక్ ఐలాండ్ పేరును Swaraj ద్వీప్గా మార్చారు. ఇక్కడ అత్యంత ఎత్తైన భారతీయ జెండా ఎగురుతూ ఉంటుంది.